గైడ్ లేదు, నాణ్యమైన చదివినప్పుడు కనీసం ఇక్కడ అందుబాటులో టీచరే లేదు. ఏ అంటే బి తెలియదు, బి అంటే సి తెలియనప్పుడు మనం ఎలా చదువుకుంటామండి?
అవును.
కాదా?
అవును.
ఉద్యోగాలు వచ్చేసిందని పెద్ద గానగోపురం కాదు. ఇప్పుడు అందుకనే ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్, ప్రతి ఒక్క నిరుద్యోగి ఇప్పుడు వినగలగాలి ఇలాంటిది. ఇప్పుడు మనం బాధపడిన ఆవేదన, ఎన్ని రోజులు నిద్ర లేదు చదువుకోవడానికి, ఎన్ని రోజులు మనకి నిద్ర లేకుండా చదివి ఉన్నాము? ఒక పేజీ చదవాలంటే ఎన్ని రోజులు పడుతుంది? ఒక పాఠం చదవాలంటే ఎన్ని రోజులు పడుతుంది? అది చదివిన వాడికి తెలుసు తప్ప కానీ రోడ్డు మీద తిరిగిన గంగేరుకు పని చేయదు, గాడిదకు పని చేయదు. అది ఒకసారి ఎన్నుకొని మరి ఇక్కడ నుంచి మనకు స్పందన రావాలి. మనము ఎందుకు గిరిజనులు అంటే ఎవరు, మనకి ఏం రైట్స్ ఉంది, ఏం మనకి ఉంది, అది ఒకసారి తెలుసుకోవాలి. ఇలా అవసరం వస్తే చదువుకున్నప్పుడు 10వ తరగతి చదివి ఉంటావు, లేకపోతే 7వ తరగతి చదివి ఉంటావు, 6వ తరగతి చదివి ఉంటావు. ఒకసారి మన ఆర్టికల్స్ ఒక బుక్ అంటే తీసి రాత్రి పూట కొద్దిగా చదువుకోండి. అప్పుడు కొద్దిగా మన హక్కులు, మన రైట్స్, మన అన్నీ తెలుస్తుంది. అంతేగాని ఊరకే వీరు ఎందుకు ఇక్కడ ఏ పని లేక, బతుకు లేక ఇక్కడ కూడి ఉన్నారు, నేను బైక్ తీసుకెళ్ళిపోతాను, నేను అలాగే విమానం తీసుకెళ్ళిపోతాను అంతే. మన నేడు రానున్న తరంలో పిల్లల పరిస్థితి ఏమవుతుంది? నాశనం అయిపోతుంది. ఇప్పుడే మనం రోడ్డు మీద పడిపోతే, జనాభా పెరిగింది. ఇప్పుడు కనీసం ఈ DSC లోనే మన విశాఖపట్నం జిల్లాలోనే మన ఎస్టీ, మన వాళ్ళే 12,000 మంది ఇప్పుడు రాశారు లేదా?
అవును.
రాసున్నారు. ఓన్ పరు బీఈడి, డిఈడి ఇలా అన్ని చదివిన వాళ్ళు, double PG, triple PG, PhD వగైరా అన్ని చదివిన వాళ్ళు మ్యాక్సిమంగా ఈ DSC లో ఎలిజిబిలిటీ ఇప్పుడు రాసిన వాళ్ళు 12,000 మంది. 12,000 మంది రాస్తే ఎగ్జిట్ పోస్టులు 335 పోస్టులు, 21 పోస్టు, మనకు 6% ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చినారండి. A, B, C. C 2కి ఏం లేదు, 1కి జనాభా కొద్దిగా అభివృద్ధి చెందిన వాళ్ళని పెట్టేసినారు. సికి జనాభా ఎక్కువ, 2కి ఏమి లేదు, జాబులు వచ్చింది. మనది 16%, మనది 6%. మరి మన పరిస్థితి ఏంటంటే 100 శాతానికి 6% ఎంత అంటే 6 మైనస్ చేస్తే ఎంత అండి మనకి?
94.
మొత్తం కొట్టుకొని పోతే మనం ఎక్కడ కూడా గుడిసిపోతాము? మనం ఎక్కడ?
ఏయ్! ఏయ్!
అవునా కాదా?
అవును.
ఇది న్యాయమా అన్యాయమా?
అన్యాయం.
ఒకసారి నేర్చుకో. ఇప్పుడు మినిమం ఒక సర్పంచ్ని పోటు చేయాలన్నా ఒక మ్యాక్సిమం ఇప్పుడు ఒక నీ 10వ తరగతి చదివి ఉంటేనే కానీ నీకు ఇంత జ్ఞానం తెలియదు. అలాగే ఇప్పుడు టెట్ ఎందుకు పెట్టారు? ఊరకు టెట్ పెట్టాడా?
లేదు.
టెట్ ఎస్టీకి ఒక 60 మార్కులు, ఎస్సీకి 70 మార్కులు, ఓసీకి 90 మార్కులు. అందరు ఓల్డ్ టెట్ పాస్ అయిన వారు అందరూ పాలు పంచుకొని చెప్పకూడదు కానీ 100 మార్కులు దాటి వెళ్ళిన వారు 120, 130 అన్ని క్రాస్ మీద వెళ్ళి ఉన్నారు. వెళ్ళి ఉన్నారు లేదా? వారితో పోటుకుని కనీసం మనకి అందలేకపోయినా ఈ డిఎస్కి 100 శాతంలోనే ఎంతో కొంత కేటాయించిన కొంతమంది ఉపాధి పనులు నెక్స్ట్ మన జీవం మనం తెచ్చుకుందాం. అలాంటిది మరి ఎందుకు మాట్లాడలేదు? కానీ లేవ నగడకి పెట్టే కన్నా మంచం తోడు ఉన్నారా? పడుకొని ఉన్నారా?
ఏయ్!
చెప్పండి. అది ముందుకు వచ్చి కండిషన్ మీద మాట్లాడి మన సమస్యని మనం పరిష్కరించగలగాలి. పరిష్కరించకపోతే ఇక్కడ టెంట్ వేసి ఇక్కడ పడుకొని ఉండిపోవడమే. ఎక్కడ ఏ రవాణా పోతే నాకేమి నష్టం లేదు, లేకపోతే ఏ పోతే ఎవరికేం నష్టం లేదు, నీకు లాభం లేదు, నాకు నష్టం లేదు అన్నట్టే మనం నష్టపోయాం. మన గిన్నె వేరే వాడు తినేసినాడు కాబట్టి ఇక్కడ ఉండిపోవడమే. అవునా కాదా? అదే ఇప్పుడు 1/7 యాక్ట్ నీ కాపు తోట వేసి, మిరియాల తోట వేస్తేవి, నీవు ఆ ఫారెస్ట్ భూమిలో చేసి ఉంటివి. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఉద్యమంలోనే అక్కడే ఏం జరిగింది? గోవింది రత్తికి ఏం చేస్తారు? అక్కడ పశువులు మేపడానికి కూడా అధికారం ఉండదు, పర్మిషన్ కావాలి. రేపు బెటాలియన్ చేసి ఇచ్చేస్తే నీ కాపు తోట నీవు అమ్ముకుంటావా? ఆడికి ఇచ్చేస్తావా?
ఆడికి ఇచ్చేయడమే. ఏయ్!
లేకపోతే నువ్వేం చేస్తావు? ఇప్పుడు జీవో నెంబర్ 3 లేదు, ఇప్పుడు చదువుకున్న బోలెడన్ని నిరుద్యోగులు లేరు, నీకు ఉద్యోగాలు లేకపోతే మీరు ఎక్కడ, ఇక్కడ కంపెనీ ఉన్నదా?
లేదు.
కంపెనీ ఉన్నదా?
లేదు.
కంపెనీ లేదు. మైదాన ప్రాంతం కదా, అనేక కంపెనీలు ఉంటాయి. ఏదో టెక్నికల్ వర్క్ ఏదో నేర్చుకొని, అది డిప్లొమా నుంచి బోల్డన్ని వగైరా నేర్చుకుంటే అక్కడ ఏదో ఉపాధి ఏదో ఆ 10,000కో 5,000కో లేకపోతే ఏదో చిప్ప పట్టుకొని ఎక్కడ బతుకుతారు. ఇప్పుడు ఏం లేనప్పుడు మనం ఏం చేయాలి? మనం కూడా రైతు పని కూడా చేయాలి. అవును కదా?
అవును.
భూమి కొద్దిగా, ఆడ పంట కూడా కరెక్ట్ పండదు. మైదాన ప్రాంతాలలో భూమి అనేది కాదు. 10 ఎకరాలు ఉన్నా అక్కడ ఎకరం భూమితో మన సమానం కాదు.
అవును.
అక్కడ కోట్లాది ఆస్తి వస్తుంది మనకు, 1,00,000 రూపాయలు కాదు, 1000 రూపాయలు కూడా రాదు.
అవును.
ఏదో నేను కష్టపడి వచ్చి ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. అది. ఇప్పుడు నెక్స్ట్ పీసా చట్టం లేవు, 1/7 యాక్ట్ కూడా నెక్స్ట్ పోతుంది. మనం ఇప్పుడు కరెక్ట్ మేల్కో, మేల్కో, నిరుద్యోగి మేల్కో, ప్రజల లేకపోతే అందరు మేల్కోకపోతే మన కళ్ళుకి దంతాలు వేసి కళ్ళు కప్పేసి వెళ్ళిపోతుంది. ఇది ఇప్పుడు మేల్కోకపోతే, ఇది కళ్ళు తెరిచి సమాజానికి అందరు చెప్పేది. ఇప్పుడు అక్కలు, చెల్లెలు, నిరుద్యోగులు అందరు చెప్పింది ఇదే కాన్సెప్ట్. దీనికి మేల్కోకపోతే రానున్న భవిష్యత్తులో మనకు తరం ఉండదు. అది నా యొక్క ఆలోచన.
అన్నా, నీకు దండమన్నా, చాలా బాగా చెప్పావు.
ఓకే, అందరికీ.
కళ్ళు తెరిపించావు అన్నా, కళ్ళు తెరిపించావు, మా కళ్ళు తెరిపించావు అన్నా. అన్నా, ఏటి చెప్పన్నా? నా నెంబర్ తీసుకో బ్రో, నెంబర్ తీసుకో మనోడికి.
వినిపిస్తుందండి?